గుడ్ ఈవెనింగ్ తెలంగాణ, మీకు గోధూళి ప్రోగ్రాంకి స్వాగతం. ముఖ్యాంశాలు ప్రారంభించే ముందు ఈ రోజు మా వార్తా విశేషాలు మార్కు చేద్దాం. ప్రముఖ వార్త అనేకంగా ఐఏఎస్ అధికారి స్మితా సబర్వాల్ మీద నోటీసులు ఇచ్చిన తెలంగాణ పోలీసులు. ఇది హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ HCU వివాదంలో ఎక్స్లో పోస్టును రీపోస్ట్ చేసినందుకు జరిగింది. మరియు ఇదే తరహా గతంలో కారు అద్దెకు సంబంధించిన వివాదంలో రేవంత్ రెడ్డి అనుంగు మీడియాలో స్మితా సబర్వాల్ మీద తప్పుడు కథనాలు రాయించారు. ఇంకా ముఖ్యాంశాల్లో మార్కు చేద్దాం. HCU యొక్క కంచే గచ్చిబౌలి భూములపై సంచలన విషయాలు బయటపెడుతూ ఉన్నాయి. సెంట్రల్ ఎంపవర్డ్ కమిటీ CEC ఈ విషయంలో సుప్రీంకోర్టుకు నివేదిక అందించింది. ఈ భూమిని పూర్తిగా న్యాయ పరిశీలన చేయకుండా అద్ఘీక్కి బదిలీ చేయడం వల్లే ఇన్ని సమస్యలు తలెత్తాయని CEC నివేదిక వెల్లడి. సుప్రీంకోర్టు తదుపరి చీఫ్ జస్టిస్గా BR గవాయ్ను నియమించింది. ఈ విషయాన్ని కొలిజియం సిఫార్సు చేసింది. ఈ వార్తా విశేషాలు మరియు మరిన్ని ముఖ్యాంశాలు కోసం మాతో కలిసి ఉండండి. ధన్యవాదాలు. ప్రముఖ న్యాయమూర్తి సంజీవ్ ఖన్నా మే 13న రిటైర్మెంట్ చేసుకున్నారు. తెలంగాణ ప్రభుత్వం కృష్ణానది నుండి నీళ్లను వాడుకునే కాలంలో ప్రతిరోజు 38 నుండి 39% నీరు తీసుకుంటుంది. కానీ ఇప్పుడు కృష్ణా నీళ్లను ఆంధ్ర నాయకులు తీసుకునేందుకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ప్రతిపక్షం మాట్లాడలేదు. మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి ప్రకటించారు. కానీ తెలంగాణ మంత్రులు కమిషన్లు దండుకునేందుకు, వచ్చిన కమిషన్లను పంచుకునేందుకు ఢిల్లీకి మూటలు పంపడానికే టైం సరిపోతుంది. తెలంగాణ హక్కుల మీద దాడి జరుగుతుంటే నీళ్లు లేక రైతాంగం కన్నీరు పెడుతుంది. మంత్రులకు కనపడడం లేదు. ఈ వారం జపాన్కు ప్రయాణించిన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బృందం ఈ నెల 22 వరకు జపాన్లో పర్యటించనున్నారు. వారు టోక్యో, మౌంట్ ఫుజి, ఒసాకా, హిరోషిమాలో పర్యటించనున్నారు. ఈ సందర్భంగా Revanth Reddy Osaka world expo 2025లో తెలంగాణ పెవిలియన్ను ప్రారంభించనున్నారు. మహబూబాబాద్ జిల్లా తొర్రూర్ మండలంలోని చర్లపాలెం గ్రామంలో కొన్ని నెలలుగా జీతాలు రావడం లేదని కార్మికుల ఆవేదన. ఎమ్మెల్యే యశస్విని రెడ్డికి తమ గోడు చెప్పుకోవడానికి వెళ్తున్న కార్మికులను అడ్డుకున్న పోలీసులు, కాంగ్రెస్ కార్యకర్తలు. హైదరాబాద్లో